అందరికీ నమస్కారం వాస్తు శాస్త్రంలో కొన్ని దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి కొన్ని మొక్కలను మన ఇంటి ముందు నాటడం వల్ల మన ఇంటికి అస్సలు కలిసి రాదు ఇంట్లో డబ్బు కష్టాలు అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే అదృష్టం అలాగే ఏ మొక్కలు ఉంటే దురదృష్టమో ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి ముఖ్యంగా మీ ఇంటి ముందు నిమ్మకాయ చెట్టు అలాగే జామ చెట్టు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు ఈ రెండు చెట్లు ఉండటం వల్ల మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి వాస్తు ప్రకారం మన ఇంటి ముందు గోరింటాకు చెట్టును అస్సలు నాటకూడదు ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది దీనికి కారణంగా గోరింటాకు చెట్టు ఉన్న ఇంటికి అస్సలు కలిసి రాదు అలాగే శాస్త్ర ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు కాబట్టి రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు మన ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే ఉసిరి చెట్టును నాటండి మన ఇంటి ముందు ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిదట ఇది మీ ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుంది వాస్తు ప్రకారం మీ ఇంటి చుట్టూ ఎలాంటి ముళ్ళులు ఉండకూడదు మీ ఇంటికి దగ్గర ముళ్ళు మొక్కలు ఉంటే మీ జీవితంలో అనేక సమస్యలు ప్రారంభమవుతాయి వాస్తు శాస్త్ర ప్రకారం అత్యంత పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి తులసి మొక్కను మట్టి కొండలో మాత్రమే పెంచాలి ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు ఇంట్లో మొక్కలను పెంచుకునేవారు ఇంటి గుమ్మానికి ఎదురుగా చెట్లను పెంచకూడదు ఇలా చేయటం వలన ఇంటి యజమానికి కీడు సంభవిస్తుంది చాలామంది ఇళ్లల్లో మనీ ప్లాంట్ మొక్క కనిపిస్తూ ఉంటుంది అయితే వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట నాటకూడదు ఎందుకంటే మనీ ప్లాంట్ మొక్క ఇంటి ముందు ఉంటే అందరికీ కళ్ళు దాని మీదే పడతాయి దీనివల్ల మీ ఇంటికి నరదృష్టి కలుగుతుంది కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను ఇంటి బయట కాకుండా ఇంటి లోపల పెంచుకుంటే మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీ జీవితంలో ఉన్న అష్టద దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి వాస్తు ప్రకారం బంతిపూల మొక్కలు అదృష్టాన్ని సూచిస్తాయి ఈ బంతి మొక్క అదృష్ట మొక్కగా పరిగణిస్తారు మీ ఇంట్లో పెరిగేందుకు అనువైన ఏకైక ముళ్ళు మొక్క గులాబీ మొక్క వాస్తు ప్రకారం గులాబీ పూల మొక్క చాలా శుభప్రదం ఎందుకంటే ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది గులాబీ మొక్కను పెంచుకుంటే మీ ఇంటికి చాలా మంచిది మన ఇంటి ముందు పాలుకారే మొక్కలు బోన్సాయి మొక్కలు అస్సలు ఉండకూడదు ఈ చెట్లను పెంచడం వల్ల భార్యాభర్తల మధ్య కలహాలు ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది అలాగే మీ ఇంటి చుట్టుప్రక్కల ఎండిపోయిన చెట్లను అస్సలు ఉండకూడదు వాటి ద్వారా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది మన ఇంటి ముందు మల్లె మొక్క ఉంటే మీ ఇంటిని సువార్సనతో నింపడమే కాకుండా మీ సంపదను కూడా పెంచుతుంది ఈ మొక్క చాలా అదృష్టమని పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు చెబుతున్నారు నారింజ చెట్టు కూడా చాలా శుభప్రదమైనది ఈ మొక్క మీ అదృష్టాన్ని పెంచుతుంది ఇంటి ఆవరణలో ఈత చెట్టు ఉండకూడదు ఈ చెట్టు ఉండటం వల్ల మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి అరటి మొక్క అనేది మన భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది అరటి చెట్టు ఉన్న ఇంట్లో ధనం మంచి ఆరోగ్యం మానసిక శాంతి లభిస్తుంది ఇంటి చుట్టూ చింత చెట్లు ఉండటం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది పువ్వులు లేకుండా ఒక్క పూజ కూడా పూర్తి కాదు అయితే బంతి పూలను మాత్రం పూజల అస్సలు వాడకూడదని చాలామంది చెబుతున్నమాట గన్నేరు పూలతో దేవుని పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి గులాబీ పువ్వులతో దేవునికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి దేవుని పూజకు మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి ఇంట్లో పూజ చేసేటప్పుడు విడిపూలను మాత్రం వాడకండి దేవుని పూజలో విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తే పుణ్య ఫలితం అయితే కొంతమందికి పూజకు వాడే పూలను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది కాబట్టి చాలా మంది పక్కింటివారి చెట్టుకున్న పూలను కోసి పూజలు చేస్తారు కానీ నిజానికి పక్కవారి చెట్టుకు ఉన్న పూలను కోసి పూజ చేయడం వలన మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుందట కాబట్టి పూజలో దేవుడికి పెట్టే పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది లేదా బయట కొనుక్కున్నా పర్వాలేదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అలాగే మా వీడియోని ఫస్ట్ టైం చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదాలు